ముఖ్యమంత్రి చంద్రబాబు కామెంట్స్ రాజకీయాల్లో జగన్ అనర్హుడు అక్రమ కేసులు పెట్టిన అధికారులను శిక్షించేందుకు సిద్ధం వైఎస్ఆర్ సిపి పాలనలో అదుపు తప్పిన శాంతి భద్రతలపై సీఎం చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన మేరకు వచ్చే సెషన్ లో లా అండ్ ఆర్డర్ పై ప్రత్యేక చర్చ పెడదామన్నారు తన రాజకీయ చరిత్రలో జగన్ లాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదన్న చంద్రబాబు జగన్ లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండేందుకు అనర్హులని స్పష్టం చేశారు ఇక్కడ నేను చెప్పేది కాబట్టి ఒకటి కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన మీద ఒకసారి లేండి చూశారా అంతేష్ ఏడు కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితున్న ఈ అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచే అవడం ఇప్పుడు కుటుంబ పరివారం అందరి మీద కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా మీద కేసులు అంటే ఏ విధంగా హెరా చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు జీ లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐని తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలో నేను చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు బాగున్న సరే ఎవరున్నర పైకి లేని ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు విశాల చేసే కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ আসল কথা হল আপনারা কারത്തിനെ গান করতে